కాకినాడ జిల్లా తొండంగి మండలం పరిధిలో గల ఒంటిమామిడిలో జయహో బీసీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభ ఉద్దేశించి కాకినాడ జిల్లా యువత అధ్యక్షులు యనమల శివరామకృష్ణన్, కొయ్య కేశవ, పేకేటి హరికృష్ణ, తుని నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ యనమల దివ్య పలు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో చొక్కా అప్పారావు, జనసేన నాయకుడు, మాజీ జడ్పీటీసీ చొక్కా కాశీ, సూరాడ రాంబాబు, చంద్రరావు, రామకృష్ణ, బడే మంగ, చొక్కా బుల్లబ్బాయి తదితరులు పాల్గొన్నారు.
పోవాలి. ఈ పరిస్థితి మారాలి అంటే మళ్ళీ మన చంద్రన్న ప్రభుత్వం రావాలి. రేపు 2024లో మన చంద్రన్న ప్రభుత్వం రాగానే తప్పకుండా బీసీకి రక్షణ చట్టం తీసుకొస్తాం. అలాగే బీసీల పురోగతి కోసం, ఆర్థిక సామాజిక పురోగతి కోసం వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని మనవి చేసుకుంటున్నాం. జై హో బీసీ, జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన. మన అచ్చెన్నాయుడు గారు కానీ, మీ ప్రియతమ నాయకుడు యనమల రామకృష్ణుడు గారు కానీ, అయ్యన్ పాత్రుడు కానీ, ఇలా ఎందరినో మనం గవర్నర్లుగా, కేంద్ర మంత్రులుగా, రాష్ట్ర మంత్రులుగా, మేయర్లుగా వాళ్ళని గౌరవించాము. కానీ గత 4.5 ఏళ్లుగా మన ఈ వైసీపీ ప్రభుత్వం మన బీసీ పైన దాడులు, దౌర్జన్యాలతోటి లేనిపోని కేసులు పెట్టి.
ఆనాటి వరకు ఈ నియోజకవర్గంలో పెత్తందారి వ్యవస్థ నడిచేది, రాజులు పరిపాలించేవారు. మన బీసీలకి ఎక్కడా కూడా గుర్తింపు లేదు. అన్న నందమూరి తారక రామారావు పార్టీ పెట్టి చదువుకున్న వ్యక్తి అయినటువంటి యనమల రామకృష్ణ గారిని గుర్తించి ఇక్కడ సీట్ ఇవ్వడం, మీరందరూ కూడా ఆనాడు ఏకతాటిగా ఓట్లేసి ఆయన్ని గెలిపించి మరి ఈ రోజు ఆయన ఏ స్థాయిలో ఉన్నారో మీరు అందరికీ తెలిసినటువంటి విషయం. మరి మన శ్రీకాకుళం నుంచి తీసుకుంటే అచ్చెన్నాయుడు గారు కానీ, అయ్యన్ పాత్రుడు గారు కానీ, మన రామకృష్ణ గారు కానీ, కొల్లు రవీంద్ర గారు కానీ, ఇలాగా అనేక మంది బీసీ నాయకులకి గుర్తింపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. పెట్టడానికి ముఖ్య కారణం ఏంటో మీరు అందరూ తెలుసుకోవాలి. గత 4.5 సంవత్సరాల నుంచి వైసీపీ పాలనలో దాదాపుగా 74 మంది బీసీలు నరికి చంపారు ఈ వైసీపీ కార్యకర్తలు. అదేవిధంగా 5,000 మంది పైగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీసీ నాయకులు అందరి మీద కూడా కేసులు పెట్టి హింసించినటువంటి పార్టీ వైసీపీ పార్టీ. అనేక విధాలుగా బీసీలు నష్టపోతున్నారు. ఈ బీసీలను ఆదుకోవాలి, తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మనం చేయగలం.